Kavali A M C కార్యాలయం వద్ద అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం రెండో విడత కార్యక్రమం బుధవారం జరిగింది. కావలి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ అలేఖ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వ్యవసాయ శాఖ కావలి సహాయ సంచాలకులు సిహెచ్ నాగేశ్వరరావు, మండల వ్యవసాయాధికారిణి లలిత, ఉద్యానవన శాఖ కావలి ఏడీ సుధామయి, ఏఎంసీ డైరెక్టర్లు రైతుల సమక్షంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం జంబో బ్యాంక్ చెక్కును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అలేఖ్య, ఏడీ నాగరాజు, ఏవో లలిత, ఉద్యానవన శాఖ ఏడీ సుధామయులు మాట్లాడారు. కావలి నియోజకవర్గంలో పద్దెనిమిది వేల మూడు వందల ఐదు మంది రైతులకు పదకొండు పాయింట్ తొంభై నాలుగు కోట్లు మంజూరు అయినట్లు తెలిపారు. అర్హత ఉండి ఎవరికైనా పథకం వర్తించకపోతే వెంటనే వ్యవసాయ శాఖ కార్యాలయాల్లో సంప్రదించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మన కావలి నియోజకవర్గం సంబంధించి మొదటి విడతలో దాదాపుగా పద్దెనిమిది వేల మూడు వందల ఐదు మంది రైతులకి మన నియోజకవర్గంలో అర్హత కలిగి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, ప్రధానమంత్రి పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఏడు వేల రూపాయలు మొదటి విడతలో మన నియోజకవర్గానికి పన్నెండు కోట్ల మూడు వేల ఐదు వందల లక్షల రూపాయలని మనం ఇవ్వడం జరిగింది. పన్నెండు కోట్ల రూపాయలు మొదటి విడతలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఈ విడతలో కూడా అదే మరి పద్దెనిమిది వేల మూడు వందల ఐదు మంది రైతులకి పదకొండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలని ఈరోజు జమ చేయడం జరుగుతూ ఉంది. ఇంకెవరైనా అర్హత కలిగి మరి వచ్చిన తర్వాత మీరు ఒకవేళ రైతులకి ఎవరికైనా మీకు అకౌంట్లో అమౌంట్ పడకపోతే మా వ్యవసాయ శాఖ సిబ్బంది ప్రతి ఆర్ఎస్కేలో ఉన్నారు, అదేవిధంగా మండల స్థాయిలో వ్యవసాయ అధికారులు ఉన్నారు. మీరు వాళ్ళని సంప్రదించినట్లయితే ఎక్కడైతే ఏదన్నా మరి ఆ లోపాలు ఉంటే సరి చేసుకొని నెక్స్ట్ విడతకి మళ్ళీ మనందరికీ డబ్బులు వచ్చే విధంగా సరి చేయబడతాయి. కాబట్టి ఇది అమౌంట్ వచ్చిన తర్వాత ఎవరికైనా బెనిఫిట్ రాకపోతే ఆ లిస్టులు కూడా మనకి మండల వ్యవసాయ అధికారి దగ్గర కూడా మీకు ఏ మండలానికి ఏ ఏ గ్రామానికి సంబంధించిన ఆ గ్రామానికి సంబంధించిన రైతుల లిస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి.
పీఎం కిసాన్ అనేది ఇరవై ఒకటవ విడత అవుతుంది. అన్నదాత సుఖీభవ అనేది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి గాను రెండవ విడతని మనము ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ మనకి సూపర్ సిక్స్ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ అనేటటువంటి పథకాలని ఆరు పథకాలను ప్ర- ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యమైనది రైతుల కోసం చేస్తున్నది అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్. ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం వారు పద్నాలుగు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం వారు ఆరు వేలు, మొత్తం వెరిసి ఇరవై వేలని రైతుల ఖాతాలో మూడు దఫాలుగా మనకి విడుదల చేయడం జరుగుతుంది. ఈసారి కూడా మనకి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, అలాగే రెండో కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు కలిపి రెండో విడతలో కూడా రైతులకి ఏడు వేలు జమ చేయడం జరుగుతుంది. సో ఈ దీనికి సంబంధించి మన కావలి నియోజకవర్గంలో దాదాపుగా పద్దెనిమిది వేల మూడు వందల ఐదు మంది రైతుల్ని మనం కవర్ చేయడం జరుగుతుంది.
మనకి మామిడి, నిమ్మ, బొప్పాయి టిష్యూ కల్చర్ అరటి వేసే రైతులకి ఆ రెండున్నర ఎకరాకు గాను గరిష్టంగా నలభై పర్సెంట్ అనేది సబ్సిడీగా ఇస్తామండి. అలాగే మనకి కూరగాయల సాగు అంటే అధిక ధరగల కూరగాయలు మరియు హైబ్రిడ్ కూరగాయలు సాగు చేసుకునే వాళ్ళకి రెండున్నర ఎకరాకు గాను ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది సబ్సిడీగా ఇస్తారు. అలాగే పూల సాగు చేసుకునే వాళ్ళకి కూడా పదహారు వేల రూపాయలు అనేది సబ్సిడీగా ఇస్తున్నారు. అలాగే అధిక విలువ కలిగిన అంటే ఇప్పుడు క్యాబేజీ, కాలీఫ్లవరు ఇలాంటివి ఓపెన్ ఫీల్డ్లో వేస్తే మనకి అంత ఎక్కువగా దిగుబడి రాదు కాబట్టి అవి మనకి షేడ్ నెట్స్లో వేసి మనం కానీ పండించుకునే పని అయితే ఆ షేడ్ నెట్స్ వేసుకునే దానికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది ఇస్తారు. అలాగే పాలీ హౌస్, పాలీ హౌస్లో ఏంటంటే అంటే మనం ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మనకి మామూలుగా మామిడి లేకపోతే కొన్ని రకాల కూరగాయలు ఇవే వేసుకుంటున్నారు తప్పించి మనకి కమర్షియలైజేషన్గా అంటే ఎక్కువ ఆదాయం వచ్చే పంటల వైపు మనం ఎక్కువగా మొగ్గు చూపించట్లేదు అనమాట. అందులో భాగంగా ఇప్పుడు ఉద్యాన శాఖలో ఏంటంటే మనకి కమర్షియలైజేషన్ అంటే కేజీకి ఇప్పుడు పది రూపాయలు పదిహేను రూపాయల బదులు మనకి ఇంకొంచెం ఎక్కువ రావడానికి ఎలాంటి పంటలు దోహదపడతాయి అంటే ఇలాంటివి అనమాట. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవేంటంటే ఓపెన్ ఫీల్డ్స్లో రావు, తగ్గుతుంది కాబట్టి మనం షేడ్ నెట్స్ కానీ పాలీ హౌస్లు కానీ వేసుకోవాలి.
సంక్షేమానికి అభివృద్ధికి రెండు రెండు కళ్ళుగా భావించే మన తెలుగుదేశం పార్టీ. అట్లాంటిది ఈ రోజు కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా సంక్షేమానికి లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి దిశలో పయనిస్తూ మరి సంక్షేమానికి ఏ రోజైతే ఎప్పుడైతే మేనిఫెస్టోలో ప్రదర్శించిన పథకాలన్నీ అమలు చేస్తూ ఈరోజు ఇక ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ గుర్తించే విధంగా అభివృద్ధి దిశగా ముందుకు పోతున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కావలి నియోజకవర్గ రైతు సోదరులందరి సమక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులందరూ బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. కొన్ని కొన్ని అప్లికేషన్స్ అయితే వచ్చినాయి, రైతులందరికీ కూడా సకాలంలో వాళ్ళకి ఎవరికైతే పడలేదో అది కూడా అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, సంబంధిత ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకులు కానీ అందరూ చూసుకొని ప్రతి ఒక్క రైతులకు కూడా వాళ్ళకి కొందరికి తెలిసి ఉంటుంది, డబ్బులు రా పట్టం అనేది చూసుంటారో తెలుసుకోరో, మరి దాదాపుగా ఫస్ట్ ఫేజ్కే చాలా పెండింగ్ ఉన్నాయని చెప్పని చెప్తున్నారు మన వాళ్ళు. అది కూడా చూసుకొని మన అందరికి కూడా వాళ్ళందరికీ కూడా తగు న్యాయం చేయాలని చెప్పని నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు రేపు ఇరవై ఐదున మా మార్కెటింగ్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతుంది. దాంట్లో కావలి నియోజకవర్గంలో అన్ని మండలాలకు సంబంధించి కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము చేపట్టడం జరిగింది. ముఖ్యంగా పొలాల లింక్ రోడ్స్ అనేది మేము ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా లింక్ రోడ్స్ అయితే ఏముంది, మరి పరికరాలు కూడా అడుగుతున్నారు మాలేపాటి నాగేశ్వరరావు గారు. అది కూడా ఏదైనా ఉంటే మేము మా వరకు మేము సాధ్యమైనంత వరకు మేము ఇవ్వగలమని చెప్పని తెలియజేస్తూ నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన అధికారులకి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.